జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో Bandi Sanjay పాల్గొన్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
పాలనలో రైతులు చచ్చిపోతే పోయింది మనమన్నా, విద్యార్థులు చచ్చిపోతే పోయింది మనమన్నా, నిరుద్యోగులు చచ్చిపోతే పోయింది మనమన్నా, ఉద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పరామర్శించింది, భరోసా ఇచ్చింది మనమన్నా, ఉపాధ్యాయులు చచ్చిపోతే పోయింది మనమన్నా. ఏ రోజు కేసీఆర్ రాలే, ఏ రోజు కేసీఆర్ కొడుకు రాలే. ఈ రోజు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించారు. మీ తీర్పు ఇలా బీఆర్ఎస్ పార్టీకి కనువిప్పు కలగాలి. బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్ కు ఇంకా పరిమితం చేసే ప్రయత్నం చేయండి. ఇలా కేటీఆర్ అనే వ్యక్తికి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని లేదన్నా, ఎప్పుడు ఏందో డేంజర్ బాగా ఏం చేసినా ఇస్తాడు. నేను అందుకే కవితగా చెప్తున్నా, ఇవాళ ఈ మొగోళ్ళు ఎవరు తల్లిదండ్రులు చూసుకోరు, చూసుకుంటారా? చూసుకునేది ఎవరు? ఆడోళ్ళే. అందుకే మేము అమ్మవారు అంటారు. అందుకే కవితగా చెప్తున్నా, అక్క నువ్వు జాగ్రత్త, మీ బావ మీద కోపంతోనో, మీ ఇంకో అన్న సంతోష్ మీద కోపంతోనో, మీ అన్న మీద కోపంతోనో నువ్వు మీ అయ్యని చూడకుండా ఉంటే నీ తమ్ముడు ఏ మీ అన్న ఏం చేసినా ఇస్తాడు గ్యారంటీ. అప్పుడు చూసా, ఎందుకంటే ఇప్పుడు రాంగ వీడియో చూసి నేను ఒక మాగంటి గోపీనాథ్ వాళ్ళ తల్లి, వాళ్ళ తల్లి వీడియో చూసారు అలా వాళ్ళ తల్లి వచ్చి చెప్తున్నది అలా, నా కొడుకు చావుకు కారణం ఎవరు? కేటీఆర్ అట. కేటీఆరే నా చావుకు, నా కొడుకు చావు కారణం కేటీఆరే అని చెప్పి తల్లి చెప్తున్నది. నాకు కూడా అనుమానం ఉన్నది. ఏమనుమానం అంటే ఆమె దాని మీద విచారణ జరపాలి. అమెరికా పోయొచ్చేదానికే శవాన్ని వెంటిలేటర్ పెట్టి అట్నే పెట్టిండా, లేకుంటే సాటుకు పోయి వెంటిలేటర్ తీసిండా? నాకైతే అనుమానం ఉండదు. రేవంత్ రెడ్డి, నీకు రేషం, రోషం, పౌరుషం, నువ్వు టోపీ పెట్టుకున్నా నీకు తురుకోళ్ళ రక్తం నీ మీద నీ లోపల ప్రవహిస్తే, పాకిస్తాన్ రక్తం నీకు ప్రవహిస్తే, మాకు రేవంత్ రెడ్డి గ్రేట్గా ఫీల్ అవుతాడు అన్న అట్లంటే ప్రవహిస్తే నువ్వు వెంటనే విచారణ జరుపు, ఇన్వెస్టిగేషన్ చేయి, ఈ ట్విట్టర్ తెలుగుని తీసుకుపోయి లోపల థర్డ్ డిగ్రీ చేసి కొట్టు, అప్పుడు విషయం బయటకు వస్తుంది. రావాలా లేదా? రావాలా లేదా? ఇలా గది చెప్పక వీడికి వచ్చి ఏదో ఏదో పోయి నేనట పోయట ఊకే గుళ్ళు కట్టిస్తా అంటారట. ఇక ఈ బోరబండ బోరబండల ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు వీకిరు తెలంగాణలో. ఏం వీకిరంటే పోయి పోయి పైసలు సంపాదించుకున్నారు. బోరబండల జూనియర్ కాలేజ్ పెట్టిస్తాన్నారు, పెట్టిస్తానారా లేదా? పెట్టించిరా? పెట్టించిరా? ఈ బస్ స్టాండ్ దగ్గర బస్ స్టాండ్ చౌరస్తా మొత్తం ఇల్లు కూలగొట్టిరు, కూలగొట్టిరా లేదా? రోడ్డు వెడల్పు చేస్తానారా లేదా? చేసిరా మరి? ఆడ ఎంఐ పార్టీ అని ఫస్ట్ యోధి అంటున్న ఇల్లు ఉంది కాబట్టి వాడు పోయి వాని సంఖ నాకి బీఆర్ఎస్ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సంఖ నాకుతున్నారు, వాని షాపు ఉందని చెప్పి పాపం పేదోళ్ళ ఇల్లు షాపులు కూడబట్టి ఆ రోడ్డును మాత్రం వెడల్పు చేస్తలేరన్న.